శనివారం నాడు ఈ 5 వస్తువులను తీసి ఇంట్లో నుంచి బయటపడేయండి. దేవుళ్ళు క్యూ కట్టి మరీ వచ్చి మీకు డబ్బులు ఇవ్వకపోతే నన్ను అడగండి. ఇక వీడియోలోకి వెళ్తే ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, శనివారం లోపు ఈ 5 వస్తువులను ఇంట్లో నుంచి తీసి దూరంగా విసిరిపాడేయండి. అప్పుడే దేవుళ్ళు కూడా క్యూ కట్టుకొని వచ్చి మరి మీకు కోరినంత డబ్బు ఇస్తారు. ఒక్కోసారి మన అదృష్ట దేవత అష్టైశ్వర్యాలు మన గుమ్మం దాకా వస్తాయి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అక్కడి నుంచి మన ఇంట్లోకి ప్రవేశించలేక అటు నుంచి అటే తిరిగి వెళ్ళిపోతాయి. మన ఇంట్లో ఉన్న ఆ 5 వస్తువులు ఏంటి, దానివల్ల మనకు వచ్చే నెగిటివ్ ఎనర్జీ ఏంటి, దానివల్ల మనకు వచ్చే దరిద్రం ఏంటి అన్నది ఇప్పుడు మేము ఈ వీడియోలో క్లియర్గా చెబుతాము. అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి లైక్ కొట్టండి. చూద్దాం ఎంతమందికి శ్రీరాముడు అంటే ఇష్టము. ఇక ఈ 5 వస్తువులను తీసి ఈ శనివారం లోపు ఇంటికి దూరంగా పడేశారు అంటే అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీరు అదృష్టవంతులు అవ్వడాన్ని ఎవ్వరు కూడా ఆపలేరు. దేవతలు క్యూ కట్టుకొని మరీ వచ్చి మీకు డబ్బులు ఇస్తారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక ఈ 5 వస్తువులు, ఆఖరి 5వ వస్తువు అనేది చాలా పవర్ఫుల్, అలాగే చాలా డేంజరస్, చాలా నెగిటివ్ ఎనర్జీని కూడా తెచ్చిపెడుతుంది. అలాంటి వస్తువు కూడా ఒకటి ఉంది. మరి ఆ వస్తువు ఏంటి అనేది ఈ వీడియో చివరి దాకా చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ వస్తువుల అన్నింటినీ కూడా బయటపడేసి మిమ్మల్ని అదృష్టం వరించేలా చేసుకునేటువంటి ఒక పరిహారం కూడా ఈరోజు మీకు నేను చెప్పబోతున్నాను. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మేము ఏం చెబుతున్నామో అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. లేకపోతే మీకు డౌట్స్ అనేవి కూడా వస్తాయి. వీడియో పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఎలా చేసుకోవాలి అన్న ఒక ఐడియా కూడా మీకు ఉంటుంది. కాబట్టి లేకపోతే డౌట్స్తో మాకు కామెంట్స్ పెడతారు. మీరు కామెంట్స్ పెడితే సమాధానం చెప్పడం మాకు పెద్ద కష్టమైతే కాదు, కానీ మీరే కన్ఫ్యూజన్లో పడతారని చెబుతున్నాము. ఈ 5 వస్తువులు మీ ఇంట్లో ఉంటే కనుక మీకు ఇంకా అష్టైశ్వర్యాలే. అదృష్టం అనేది మీ ఇంట్లోకి రావడానికి ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యదు. అంతేకాకుండా ఈ 5 వస్తువులను నెగిటివ్ ఎనర్జీని తెచ్చిపట్టే శక్తి చాలా ఉంటుంది. ఈ వస్తువులు కనుక మీ ఇంట్లో ఉంటే అష్టైశ్వర్యాలు, అదృష్టం అనేది మీ ఇంట్లోకి అడుగు పెట్టడానికి అస్సలు ఇష్టపడవు. సకల నెగిటివ్ ఎనర్జీ రావడానికి మీ ఇంట్లోకి మీరు డోర్స్ ఓపెన్ చేస్తున్నట్లు అవుతుంది. ఇక మీ ఇంట్లో ఈ వస్తువులను ఉంచుకోవడం వల్ల నిజానికి నెగిటివ్ ఎనర్జీని, దరిద్రాలని మీ అంతటా మీరే ఆహ్వానిస్తున్నారు. కాబట్టి రాబోయే శనివారం రోజు వెంటనే ఈ 5 వస్తువులను తీసి మీ ఇంటికి దూరంగా పడేయండి. ఇక ఈ 5 వస్తువులకి గుడ్ బై చెప్పండి. ఇన్నాళ్ళు మా ఇంట్లో ఉండి ఇన్ని కష్టాలు, ఇన్ని బాధలు, దరిద్రం మాకు తెచ్చిపెట్టినందుకు చాలా చాలా thanks అని చెప్పి, అలాగే గుడ్ బై కూడా చెప్పేసి శనివారం రోజు అన్నింటినీ కూడా తీసి మీ ఇంటి దూరంగా వీటన్నింటినీ కనిపించినంత దూరంగా పడవేయండి. మరి మీ ఇంట్లోకి అదే తెచ్చిపెట్టే ఆ వస్తువులు ఏంటి అంత నెగిటివ్? శనివారం రోజునే పడేయాల్సిన ఆ 5 వస్తువులు ఏంటి అన్నది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే ఆ వస్తువులు అన్నింటినీ మీరు బయటకు పంపక మరియు మీ అదృష్టాన్ని తెచ్చుకోండి. ఏం చేయాలి అన్నది ప్రతి ఒక్కటి కూడా చెబుతాము. చాలా జాగ్రత్తగా చివరిదాకా ఈ వీడియోని చూడండి. ఈ వస్తువులన్నింటినీ మీరు బయటకు పంపించడం వల్ల మీ జీవితంలో, మీ ఇంట్లో ఏం జరుగుతుంది అంటే దానివల్ల మీకు ప్రకృతి సహకరించడం స్టార్ట్ చేస్తుంది. అష్టైశ్వర్యాలు మిమ్మల్ని అనుగ్రహించడం స్టార్ట్ చేస్తాయి. ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు ఇలా ఒక్కటి కాదు, మీ జీవితానికి ఏం కావాలన్నా కూడా అవన్నీ మీ వద్దకు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. ఇక అంతేకాదు, ఈ భూప్రపంచంలో మీరు దేన్నైనా కూడా అట్రాక్ట్ చేయవచ్చు. డబ్బు కానీ, సంపద కానీ, ఆస్తులు కానీ, మనుషులు కానీ, పేరు ప్రతిష్టలు కానీ, ఇలా ఏదైనా కానివ్వండి, మీరు అట్రాక్ట్ అనేది చేయవచ్చు. మీ ఇంట్లో ఉన్న ఈ 5 వస్తువులను మీరు బయట పడవేస్తే చాలు. ఇక నెగిటివ్ ఎనర్జీని మీరు దూరం చేసుకుంటే మీ దగ్గరికి తప్పకుండా అదృష్టం, ఐశ్వర్యం అనేది మీ వద్దకు వెతుక్కుంటూ వస్తుంది. ఇక ఈ 5 వస్తువులు ఏంటి అంటే, మొదటిది పాత బట్టలు. అంటే మీ సైజు కాదు, చాలా రోజుల నుంచి మీకు పట్టవు, పైగా చిరిగిపోయి ఉన్నాయి, పనికిరావు, పాత పడిపోయినవి. కానీ మీకు టైం లేక వాటి మీద ఫోకస్ చేయలేక మీరు మీ బీరువాలో, కబర్డ్స్లో అలా పెట్టి ఉంచేస్తారు. ఇంకా చెప్పాలంటే బ్యాగుల్లో పెట్టేసి మంచాల కింద, షెల్ఫ్ల కింద పెట్టేసి వదిలేస్తారు. వాటిని ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తూ ఉంటారు. అవి ప్రతి ఒక్కరి ఇంట్లోనూ తప్పకుండా ఉంటాయి. ప్రతి ఒక్కరు ఇంట్లో కూడా చెక్ చేసుకుంటూ మీ బట్టలు ఎన్ని ఉన్నాయి, ఎంత పెద్ద మొత్తంలో ఉన్నాయి అనేది మీకే అర్థమవుతుంది. ఒకసారి వాటన్నిటిని బయటకి తీసివేయండి. ఇలాంటి బట్టలు మీ ఇంట్లో ఉంటే, అలాగే మీరు వాడినవి, మీరు యూజ్ చేయనివి, చిరిగిపోయి ఉన్నవి, కలర్ పోయి ఉన్నవి, ఇలాంటి బట్టలు అన్నిటినీ కూడా మీకు సమయం లేకనో లేదా వాటి గురించి మర్చిపోయి పట్టించుకోకుండా వాటిని అలానే ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ పెట్టి మర్చిపోతూ ఉంటారు.
ఇలా పాత బట్టలు, చిరిగిపోయిన బట్టలు, వాడిన బట్టలు ఇంట్లో ఉన్నాయి అంటే మీకు ఖచ్చితంగా అవి నెగిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేసుకొని అక్కడ స్టోర్ చేసుకుంటుంది. మనం ఎప్పుడైతే వాటిని కదిలించకుండా ఉంటామో అలానే ఉండిపోతుంది. అయితే మీరు దాన్ని బయటకు పంపాలి అంటే ఎంతో కష్టపడాల్సి వస్తుంది. అంతేకాదు, ఇప్పుడు కొత్తగా టోర్న్ జీన్స్ వస్తున్నాయి కదా, అవి చిరిగిపోయి ఉంటాయి కాబట్టి అవి కూడా బాగా నెగిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేస్తాయి. ఎంత ఫ్యాషన్ అయినా సరే చిరిగిపోయిన బట్ట అన్నది మనం ధరించాము అంటే తప్పకుండా అవి నెగిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేస్తుంది. మనం ఏం చేయాలన్నా కూడా ఆ పని సక్సెస్ అవ్వదు. మనలో పాజిటివ్ ఎనర్జీ అనేది అస్సలు ఉండదు. ఆ ప్లేస్లో నెగిటివ్ ఎనర్జీ చోటు చేసుకుంటుంది. అలాంటి పాత బట్టలు, మనం వాడని బట్టలు ఉంటే మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. ఇక లక్ష్మీదేవి నిలబడదు కాక నిలబడదు. ఇవన్నీ దరిద్రానికి సంకేతం, నెగిటివ్ ఎనర్జీకి సంకేతం. ఇక్కడ మనకు మనమే బ్లాక్ జీన్స్ క్రియేట్ చేసుకుంటున్నాం. అంటే అవరోధాలు, అడ్డంకులను మనమే తీసుకుంటున్నాం. వాటిని ఇమీడియట్గా బయటకు పంపాలి. అవి ఎలా బయటకు పంపించాలో ఇప్పుడు మేము మీకు చెబుతాము. ఈ వీడియోలో చివర చెబుతాను, జాగ్రత్తగా వినండి. ఇక రెండవ వస్తువు ఏమిటంటే ఓల్డ్ షూస్, అంటే పాత బూట్లు, చెప్పులు. అంటే అరిగిపోయినవి, కొద్దిగా తెగిపోయినవి, కలర్ పోయినవి, మనకు సరిపడని సైజు కొన్నవి. ఒక్కొక్కసారి మనం ఎంతో ఇష్టపడి కొనుక్కొని వస్తాము. అవి మనకు సరైన సైజు కాదు అని వాటిని వాడలేము. అలాగని బయట పడేయలేము, అలాగని ఎవరికి ఇవ్వలేము. ఎంతో కష్టపడి ఇష్టపడి కొనుక్కున్నవి అవి అక్కడ పెట్టిన చోటే పాతపడిపోయి ఉన్నాయి, చిరిగిపోయి ఉన్నాయి, రంగు పోయి ఉన్నాయి, ఎందుకు పనికి రాకుండా ఉన్నాయి. కానీ అలాంటి వాటిని ఏం చేస్తాము అంటే మనం బయట పడేయడానికి మనసు రాదు. డబ్బు ఖర్చు పెట్టి కొన్నాము కదా, ఎలా బయట పడేయాలని అన్న ఆలోచనతో వాటిని అలానే పెట్టేస్తూ ఉంటారు. అవి నెలలు కాదు, వారాలు కాదు, సంవత్సరాలుగా వాటిని అలా చూస్తూ ఉంటారు. కానీ వాటిని ఏమీ చేయరు, ఎవరికి ఎవరు బయట పడేయరు. ఫుల్ నెగిటివ్ ఎనర్జీ, భయంకరమైన నెగిటివ్ ఎనర్జీ అనేది చెప్పుల వల్ల, ఈ బూట్ల వల్ల మీ ఇంట్లో నిండుకొని ఉంటుంది. ఎందుకంటే మనం వాటితో ఎక్కడెక్కడో తిరుగుతాము, ఎక్కడెక్కడో నడుస్తాము, ఎటో వెళ్ళి ఉంటాము. ఆ నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా షూలతో, చెప్పులతో మీ ఇంట్లోకి వచ్చి మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది నిండిపోతుంది. మనంతటా మనమే నెగిటివ్ ఎనర్జీని తెచ్చిపెట్టుకున్నట్టు అవుతుంది. అలా నెగిటివ్ ఎనర్జీని తెచ్చిపెట్టే వస్తువులు మీ ఇంట్లో కనుక ఉన్నట్లయితే అష్టైశ్వర్యాలు, అదృష్టం అనేది ఉండదు. అలాగే వెంటనే బయటపడేస్తారు. అప్పుడే గుమ్మం ముందు ఎదురు చూస్తూ ఉన్న అష్టైశ్వర్యాలు, అదృష్టం మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. లేకపోతే గుమ్మం నుంచి అటు నుంచి అటే వెనక్కి వెళ్ళిపోతుంది. ఇలాంటి పాత వస్తువులన్నీ మీరు కనుక బయట పడేశారు అంటే మీకు అదృష్టం ఎలా పట్టదో మనం చూద్దాం. ఇవన్నీ బయటకు పడేసిన క్షణంలోనే మీ జీవితంలో ఎంత మారిపోతుంది అన్నది మీరే చూస్తారు. మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ లెవెల్ అనేది పెరిగిపోతుంది. ఇక ఆ పాజిటివ్ వైబ్రేషన్ కానీ, ఆ పాజిటివ్ ఎనర్జీ కానీ, మీ ఇంట్లో ఒక ప్రశాంతమైన వాతావరణం కానీ అది మీరు తప్పకుండా ఫీల్ అవుతారు. ఇక మూడవది, విరిగిపోయిన, పగిలిపోయిన, ముక్కలు అయిపోయిన, పాడైపోయినటువంటి వస్తువులను ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లోనూ అస్సలు ఉంచకూడదు. అలా కనుక ఉంచినట్లయితే వెంటనే తీసి ఇంటి నుంచి దూరంగా పడేయండి. అది ఎంత కాస్ట్లీ వస్తువు అయినా పర్వాలేదు. ఎందుకంటే సుఖ సంతోషాల కంటే మీ ఖరీదైన వస్తువు అస్సలు ముఖ్యం కాదు కదా. టీ కప్పులు లాంటివి, అలాగే ఏవైనా బొమ్మలు, షో ఐటమ్స్ ఎవరైనా గిఫ్ట్ లాగా ఇచ్చారో, ప్రజెంట్ చేశారో అవి విరిగిపోతే పాడేయడానికి మనసు రాక వాటిని పేకి పెట్టి అతికించి ఇంట్లో పెట్టుకొని వాడుతూ ఉంటారు. ఇలా చేస్తే అవి చాలా నెగిటివ్ ఎనర్జీని తెచ్చిపెడతాయి. పగిలిపోయిన అద్దాలు కానీ ఇలా ఏవైనా కానివ్వండి, అవి పగిలిపోయాయి అంటే దానితో మీకు రుణం తీరిపోయిందని అర్థం. అంతేకాని మళ్ళీ వాటిని తెచ్చుకోవాలనే ప్రయత్నం చేయకండి. ఏదైనా అవ్వనివ్వండి, అది వస్తువైనా మనిషి అయినా మన నుంచి దూరంగా వెళ్ళిపోతాయి. వాటిని మళ్ళీ తెచ్చుకునే ప్రయత్నం అస్సలు చేయకండి. ఇలా పగిలిపోయిన, పాడైపోయిన వస్తువులను అస్సలు వాడకండి. వాటిని ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇంట్లో అస్సలు ఉంచకూడదు. దానికన్నా ఇక వాడేది లేదు అన్నట్టు తీసి బయట పడేయాల్సిందే. ఆ వస్తువుని బయటకు పంపించాల్సిందే. ఆ వస్తువు ఇంట్లో ఉన్నంతసేపు కూడా దరిద్రమే. ఆ వస్తువు ఇంట్లో ఎన్నాళ్ళు ఉన్నా కూడా భయంకరమైన నరకం మీరు అనుభవించాల్సి వస్తుంది. మీ ఇల్లు ఫుల్ నెగిటివ్ ఎనర్జీతో నిండిపోయి ఉంటుంది. మీరు ఏ పనులు అనుకున్నా కూడా సక్సెస్ అనేది అస్సలు జరగదు. ఇలా కనుక పాడైపోయినవి, వాడనివి ఇంట్లో ఉంటే మీరు ఎన్ని మంత్రాలు చదివినా, ఎన్ని తంత్రాలు చేసినా, ఎన్ని పూజలు చేసినా, అలాగే ఎన్ని వ్రతాలు చేసినా కూడా, అలాగే బ్రహ్మ ముహూర్తంలో లేచి మీరు ఎలాంటి వ్రతాలు పూజలు చేసినా కూడా సరైనటువంటి రిజల్ట్, అలాగే మీకున్న నెగిటివ్ ఎనర్జీని మీరు పోగొట్టుకోవడానికి ఎగ్జాంపుల్గా చెప్పాలి అంటే మనం ఏం చేస్తున్నామంటే ఈ నెగిటివ్ ఎనర్జీని తెచ్చిపెట్టే వస్తువులని మనం ఇంట్లో మొత్తం నింపేసుకొని ఎన్నో పూజలు చేస్తున్నాం, అలాగే వ్రతాలు, ఎన్నో తంత్రాలను కూడా చేసుకుంటున్నాం. కానీ ఎలా ఉంది అంటే పరిస్థితి, మనం బాడీని తగ్గించుకోనికి మార్నింగ్ ఫుల్ ఎక్సర్సైజ్ చేస్తాం. ఇక తర్వాత అన్నం తినేటప్పుడు అడ్డు అదుపు లేకుండా ఇష్టం వచ్చింది తినేస్తూ ఉంటాం. మరి అలాంటప్పుడు సన్నబడడం కోసం ఇలాంటి చేసిన ప్రయత్నాలన్నీ వృధానే కదా. ఇలాంటి నెగిటివ్ ఎనర్జీని తెచ్చిపెట్టే వస్తువులన్నీ ఇంట్లో పెట్టుకొని మీరు పూజలు, నోములు, వ్రతాలు, తంత్రాలు అన్నీ కూడా చేస్తున్నారు. అవి పని చేయవు. ఎప్పుడైతే ఈ నెగిటివ్ ఎనర్జీ అనేది తెచ్చిపెట్టే వస్తువులన్నీ ఇంటికి దూరంగా పడేస్తారో అప్పుడు మీరు ఏం చేసినా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఇక నాలుగవది, చనిపోయినటువంటి వారి వస్తువులు ఇంట్లో ఉండడం చాలా అరిష్టం. మీకు ఎంత ఇష్టమైన వారైనా సరే అవనివ్వండి, ఎంత ప్రాణమైన వారైనా అవనివ్వండి, వాళ్ళని బంగారం కంటే ఎక్కువగా చూసుకున్నారు. బంగారం ఉంటే వాళ్ళ గుర్తుగా మనం అచ్చం అలాగే ఉంచేసుకోకూడదు, మనం వేసుకోకూడదు.
అలాగే అస్సలు ధరించకూడదు. దాన్ని బంగారు షాపులో ఇచ్చేసి వేరే వస్తువు, వేరే ఆర్నమెంట్ను చేపించుకోవాలి. లేదా కరిగించి మీకు ఇష్టం వచ్చిందైనా చేసుకోవచ్చు. అంతేకాని వారికి అచ్చం అలాగే వారు వాడింది మీరు అస్సలు వాడకూడదు. అలా అది కూడా నెగిటివ్ ఎనర్జీని తెచ్చిపెడుతుంది. ఇక వాళ్ళ నెగిటివ్ ఎనర్జీ, వాళ్ళ పాపకర్మలు అన్నీ కూడా ఆ బంగారం ఆ వస్తువుతోటే పాటు ఉంటాయి. అవి మనకు క్యారీ ఫార్వర్డ్ అవుతాయి. అందుకే వాళ్ళ పాపకర్మలన్నీ మనకు అట్రాక్ట్ అవుతాయి. కాబట్టి చనిపోయిన వారి వస్తువులను అస్సలు వాడకూడదు. ఇక్కడ ఎనర్జీ అనేది చాలా ఇంపార్టెంట్. మనకు అష్టైశ్వర్యాలను, అదృష్టాలను తెచ్చిపెట్టాలంటే పాజిటివ్ ఎనర్జీ అనేది కావాలి. మనకు దరిద్రాలను తెచ్చిపెట్టాలంటే నెగిటివ్ ఎనర్జీ కావాలి. ఇలా సకల దరిద్రాలను పొందాలంటే నెగిటివ్ ఎనర్జీ చాలా యూస్ అవుతుంది. అందుకని అసలు చనిపోయిన వారి వస్తువులను ఏవి కూడా మనం అసలు వాడకూడదు. మీ ఇంట్లో కూడా ఉంచుకోకూడదు. ఎందుకంటే అది నెగిటివ్ ఎనర్జీని ఇంట్లో స్ప్రెడ్ చేస్తుంది. ఇక ఐదవది, ఇల్లంతా కూడా ఎప్పుడు గజిబిజిగా ఉంటూ ఎక్కడ వస్తువులు అక్కడ ఎటు చూసినా పడిపోయి ఎక్కడ చూసినా పడేసినా చిందరవందరగా ఉంచకూడదు. అలా అస్తవ్యస్తంగా గజిబిజిగా ఉంటే లక్ష్మీదేవి మన ఇంట్లోకి అస్సలు రాదు. మనం ఎవరింటికైనా వెళ్ళినప్పుడు వాళ్ళ ఇల్లు గజిబిజిగా ఉంటే, చండాలంగా అనిపిస్తూ ఉంటే అక్కడ మనం 5 నిమిషాలు కూడా కూర్చోలేం. ఎప్పుడు ఆ ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోదామా అనే చూస్తూ ఉంటాం. అదే ఇల్లు చాలా శుభ్రంగా ఉండి చాలా నీట్గా ఉంచుకున్నారు అనుకోండి, ఒక 5 నిమిషాలు ప్రశాంతంగా కూర్చోవాలి అని అనిపిస్తుంది. ఇక అమ్మవారికి కూడా అంతే కదా, అదృష్టానికి కూడా అంతే కదా. అక్కడ పరిశుభ్రంగా ఉంటే అక్కడ లక్ష్మీ అమ్మవారు కొలువై ఉంటుంది. కొన్ని ఇళ్లల్లో ఎటు చూసినా విప్పేసిన బట్టలు, మాసిపోయిన బట్టలు ఉంటాయి. అలాగే వదిలేసిన బట్టలు, షూలు, సాక్స్లు ఇలా ఒకటి కాదు చిందరవందరగా గజిబిజిగా ఇల్లంతా ఉంటాయి. అలా ఉంటే ఇంట్లోకి అదృష్టం అనేది అస్సలు రాదు. పాజిటివ్ ఎనర్జీ అనేది కూడా మీ ఇంట్లో అస్సలు ఉండదు. మనం ఒక 2 రోజులు స్నానం చేయకపోతే మనల్ని ఎవ్వరూ కూడా దగ్గరికి రానివ్వరు. మనం బ్రష్ చేయకపోతే అసలు మనతో మాట్లాడడానికి కూడా ఎవరు ఇష్టపడరు. అలాంటిది ఇల్లంతా గజిబిజిగా ఉంటే ఆ లక్ష్మీదేవి అష్టైశ్వర్యాలు మీ ఇంట్లోకి ఎలా ప్రవేశిస్తాయి? అలాగే అదృష్టం అనేది మిమ్మల్ని ఎలా వర్తిస్తుంది? ఇల్లంతా గబ్బు పట్టిపోయి ఉంటే మన ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చి ఎలా ఉండగలదు? అలా ఉన్న ఇంట్లో ఎప్పుడూ చికాకులు, చిరాకులు, ఏడుపులు, గొడవలు ఉంటాయి. మనశ్శాంతి అనేది అస్సలు ఉండదు. ఎందుకంటే మనిషికి ఫస్ట్ ఇల్లే దేవాలయం కాబట్టి మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఆ తర్వాత మిమ్మల్ని శుభ్రంగా ఉంచుకోవాలి. ఇప్పుడు మేము చెప్పిన 5 వస్తువులు కూడా రాబోయే శనివారం రోజు వీటన్నిటిని కూడా కట్టబెట్టి ఇంటి నుండి పడవేయండి. ఇలా చేశాక మీరు ఇంటికి వచ్చాక ఏం చేస్తారు అంటే, ఒక బకెట్ నిండా నీళ్లు తీసుకోండి. ఆ నీళ్ళలో రాళ్ళు ఉప్పు వేయండి. ఆ రాళ్ళు ఉప్పు వేశాక ఎడమ చేతిని మీ గుండె పైన అంటే హార్ట్ పైన ఉంచుకోండి. ఇక కుడి చేతితో ఒక బకెట్లో నీళ్ళను చేతితో కలబెడుతూ తిప్పుతూ మన మనసులో ఉన్న సంకల్పాన్ని చెప్పుకోండి. మీ ఇష్ట దైవానికి, మీ యూనివర్స్కి కూడా thanks చెప్పుకోండి. అలా కృతజ్ఞతలు చెప్పుకోండి. నా ఇంట్లో ఉన్న సకల నెగిటివ్ ఎనర్జీని, చెడు శక్తిని, నా దరిద్రాన్ని, నా అప్పులని, నా భయాన్ని, నా ఆందోళనను, నాకున్న చెడు శక్తిని, కనుదృష్టిని, నరదృష్టిని అన్నింటినీ కూడా తొలగింపపోవాలని మీ కృతజ్ఞతలు అంటూ ఆ దేవుడికి.